Hi friends, Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి వీళ్ళు swarnagiri వెళ్తున్నారు అనమాట. హాయ్ చెప్పు కన్నా. హాయ్, thank you కన్నా. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు విష్ణు. హాయ్ చెప్పవా? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. అయితే విష్ణు కొంచెం మలిగిండు, అందుకే చెప్తలేడు. హాయ్ చెప్పు యువాచ్. నా ఏం చేస్తున్నావు యువాచ్? గేమ్ ఆడుతున్నావా? ఓకే ఓకే. అది తిను, దోశ తిను మరి. సగం తిన్నావు, సగం మటన్ పెట్టేసినావు, తినేసి. ఓకేనా? అయితే మా లక్ష్మి ఏం చేస్తుందో చూద్దాము. ఏం చేస్తున్నావు లచ్చమ్మ?
దోశలు వస్తున్నా,
దోశలు వేస్తున్నావు. ఎక్కడికి వెళ్తున్నారో, ఏంది విశేషాలు చెప్పండి కొంచెం.
స్వర్ణగిరికి పోతున్నా.
స్వర్ణగిరికి వెళ్తున్నారా? ఓకే. సో ఎన్ని గంటల వరకు వస్తారు మరి?
సాయంత్రం ఫైవ్ థర్టీ సిక్స్ వరకు వస్తుంది.
ఫైవ్ థర్టీ అంటే ఇప్పుడు ఇప్పుడు ఎన్ని గంటలకు వెళ్తారు? ఇప్పుడు ఈ నుంచి బయలుదేరండి.
ఏమో టైం ఎంత అయింది ఇప్పుడు?
టైం వచ్చేసి నైన్ అవుతుంది.
నైన్ థర్టీ వరకు వెళ్తా.
నైన్ థర్టీకి వెళ్తారా? మరి ఎలా, మరి బస్కి వెళ్తున్నారా? ఓకే, మరి జాగ్రత్తగా అండి. మరి పిల్లలు అందరు పిల్లలు తీసుకెళ్తున్నారు కాబట్టి పిల్లలు చాలా చాలా జాగ్రత్తగా తీసుకోండి.
ఓకే.
ఇంకోటి దోశలు ఏంది ఇలా వస్తున్నాయి ఏంది మొత్తము?
ఏమో ఇట్లా చేసింది మొత్తం పిండి ఆగమాగం చేసింది.
అవునా, పిండి సరిగా రాలేదేమో. అయితే ఇక swarnagiri నువ్వు ఎప్పుడు చూడలే? అప్పుడు చూసినా అన్నావు కదా లక్ష్మి.
ఎప్పుడు చూడలేదు నేను.
అయితే మా మిస్సెస్కి వచ్చేసి పాపము swarnagiri ఎప్పుడు చూడలేదు అంటుంది. నేను చాలాసార్లు చూసిన, కానీ మా మిస్సెస్ చూడలేదు.
నువ్వా?
చూసినాను నేను చాలాసార్లు చూసినాను. పోయినా అప్పుడు బ్యాచిలర్ ఉన్నప్పుడు పోయినాము. ఇప్పుడు మ్యారేజ్ అయిన నుంచి నేను కూడా వెళ్ళలేదు.
అది కట్టింది మొన్న మొన్ననే.
ఏది అయ్యా మొన్న మొన్న కాదు, టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది.
ఇది వస్తలేదు.
అయితే మా మిస్సెస్కి ఏం తెలియదు అనమాట పాపం. కాబట్టి ఇక అమాయకురాలు కాబట్టి, అమాయకురాలు కాదు బట్ ఏంటంటే బయట ప్రపంచం ఏం తెలియదు అనమాట. ఇక ఖుషి అనమాట మా మిస్సెస్ ఇవాళ ఫుల్ సంతోషంలో ఉన్నది. ఇక ఎవరైనా ఇట్లా నెలకొకసారి మా వాళ్ళు ఎవరైనా తీసుకెళ్తే కన్ఫామ్గా వెళ్తుంది అనమాట. ఇంకోటి వచ్చేసి నాకు అన్నం కూర వండి పోయినావా లేదా? మరి అన్నం వండుతావా లేదా?
అదేనా అన్నం అన్నం అయింది ఇగో.
కూర ఏం వండుతావు?
ఏ నీ ఇష్టం, కూర ఏమన్నది
ఇక ఎట్టైనా ఇక ఇక నేను నిండాలి ఇక. అంటే ఇక మీరు మంచిగా తింటారు, ఇక నేను ఎండు ఎండిపోవాలి ఇక, ఏం లేదనమాట. అయితే ఇప్పుడు కూర వేయి మరి, సరేనా? అది టమాటా కర్రీ ఏదో ఒకటి వేసి, సరేనా? చేస్తావా లేదా?
చూస్తా.
అట్లా వీళ్ళని మనకు చేసి చెప్పు, ఓకేనా? సరే ఓకే, తినేసే మరి, టిఫిన్ చేసేసి. ఇంటికైనా మేము చేసుకుంటున్నాం మరి, తింటరా?
అదే తినొద్దా ఎవరు?
అన్నీ చేస్తున్నావు కానీ మరి చేసి పెట్టేసి దబదబా. మరి నువ్వెందుకు వస్తున్నావు లక్ష్మి? నువ్వు ఉండక,
నేనెందుకు?
నువ్వు ఉండు
ఎందుకు?
మరి. ఇక్కడ వండి చేసేది ఎవరు? ఉండి అందరూ వెళ్ళిపోతే ఎవరు వండుతారు చెప్పు నాకు.
ఇంకెవరికి వండాలి? ఆల్రెడీ వండినాం కదా.
అన్నం అయింది.
మళ్ళీ రాత్రి
రాత్రి అన్నం అంటామా?
కరెక్ట్గా అంటే దూరం కదా, ఏ టైం అవుతుందో మరి. జాగ్రత్త వెళ్ళి జాగ్రత్త రండి. ఓకే, ఇక మా లచ్చ వెళ్తుంది అనమాట. ఫుల్ హ్యాపీ అనమాట వాళ్ళ లచ్చవకి. ఇంకోటి వచ్చేసి మా పిల్లలు మొత్తం మూడు మూడు మా అమ్ముల ప్లేట్ ఇది, మా విష్ణు ప్లేటు, యువాంచి ప్లేటు సగం తిన్నారు, పక్కన పెట్టేసారు మొత్తం. అయితే వీళ్ళు బయట ఏం చేస్తారో చూద్దాము. అయితే ఇక మా పిల్లలు ముగ్గురు వచ్చేసి ఇక ఆడుకుంటున్నారు. తిన్నా యువాంచు, నువ్వు తిన్నావా? తిన్నావా? విష్ణు తిన్నాడా? తిన్నావా విష్ణు? తినలే ఎందుకు? ఇక మా మా పాప అన్నమాట. ఇగో మా పాపకు ఇద్దరు బావలు, మధ్యలో ఉన్న మా పాప మరదలు అనమాట. ఇద్దరు బావలు మధ్యలో మా మరదలు మా పాప అనమాట. అయితే లేదురా, నిన్ను కాదురా, నిన్ను కాదురా, నిన్ను కాదురా, నిన్ను కాదురా. అయ్యప్ప అయ్యప్ప అమ్ములు అయ్యప్ప అయ్యా ఓకే ఓకే, ఆడుకో ఆడుకో, మంచిగా ఆడుకో, ఓకేనా? ఇది friends Srinulachavaa vlog. Please subscribe to my channel. Mini vlog అనమాట ఈరోజు. మళ్ళీ వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో రూపంలో మళ్ళీ కలుద్దాం friends. Bye friends.
Please subscribe చేసుకోండి.